Hello friends, welcome back to our channel. మన దేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయని న్యాయ వ్యవస్థ చెబుతోంది. కానీ కొన్ని సంఘటనలు చూసినప్పుడు కొన్ని అధికారులు తన చేతిలో ఉన్న అధికారాన్ని ఎలా తప్పుగా వాడుకుంటున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి ఒక ఘటన ఇటీవల అందరినీ షాక్కు గురి చేసింది. అదే కూరగాయలు అమ్ముతున్న ఒక నిరుపేద అమ్మాయిపై ఓ పోలీస్ అధికారి చేయి చేసుకోవడం, అందుకు ఆమె ధైర్యంగా ప్రతిఘటించి అతనిని చెంపదెబ్బతో కొట్టడం. ఓ చిన్న పల్లెటూరు, అక్కడ రోజువారీ జీవనాన్ని సాగిస్తూ ఒక యువతి కూరగాయలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తోంది. నిత్యం వాళ్ళ తల్లి తండ్రికి సహాయం చేస్తూ చదువుకోవాలనే ఆశను కూడా మరిచిపోకుండా కష్టపడుతూ ఉంది. ఆ రోజు కూడా ఆమె మాదిరిగానే తన బండి దగ్గర కూరగాయలు పేర్చి అమ్మకాలు చేస్తోంది. అప్పుడే ఊర్లో ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చాడు. మొదట్లో మాటలు మార్చుతూ ఆమెను అసభ్యంగా తాకడం మొదలుపెట్టాడు. వెనక్కు తగ్గిన అతడు తన అధికారాన్ని చూపిస్తూ బలవంతంగా ముట్టడించేందుకు ప్రయత్నించాడు. అదే సమయంలో ఆమె గుండెల్లోని ఆవేదన కోపంగా మారింది. నేను బలహీనరాలు కాను అనే భావనతో ఆమె ఒక్కసారిగా ఆ పోలీస్ ఇన్స్పెక్టర్కి చెంపదెబ్బ. ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కొంతమంది వీడియో తీశారు, కొంతమంది ఆ అమ్మాయిని ప్రశంసించారు, ఆమె ధైర్యానికి సలామర్పించారు. పోలీస్ అధికారులు అందరూ చెడ్డవాళ్లు కాదు, కానీ కొంతమంది అధికారం చేతికి వచ్చిందని దుర్వినియోగం చేసేవారిని నిలదీయాల్సిన సమయం వచ్చిందని ఈ సంఘటన అర్థం చేస్తోంది. అని తప్పు కాదు, అది ఒక మహిళగా, ఒక మనిషిగా తన స్వాభిమానాన్ని కాపాడుకోవడమే. ఆమె చెంపదెబ్బ ఓ పోలీసును తాకిన దెబ్బ కాదు, అది వ్యవస్థను, అత్యాచారాన్ని, దుర్వినియోగాన్ని తాకిన దెబ్బ. ఆమె చిన్ని చేతుల్లో ఉన్న ధైర్యం ఎంతో మందికి బలాన్ని ఇచ్చింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమెకు చాలామంది మద్దతుగా నిలుస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసి విచారణ చేపట్టింది. ఇలాంటి సంఘటనలు సమాజాన్ని చైతన్యవంతంగా మార్చే అవకాశం కల్పిస్తాయి. ఒక బోధన: మహిళలు ఏం చేసినా, ఏ వృత్తిలో ఉన్నా వారు గౌరవానికి అర్హులు. అధికారంలో ఉన్నవారు గుర్తుంచుకోవాల్సింది, అధికారాన్ని సేవకు వినియోగించాలి కానీ దుర్వినియోగానికి కాదు. మనకు చేతిలో ఉన్న శక్తిని బలహీనుల్ని రక్షించేందుకు ఉపయోగించాలి కానీ వారిని భయపెట్టడానికి కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.